ఫుట్పాత్ల మీద ఎట్లాంటి సామాన్లు అమ్ముతారు అంటే iphone లను కూడా ఫుట్పాత్ మీద సెకండ్ హ్యాండ్ రేట్లలో అమ్ముతారు. నిజంగా ఇదైతే వెరైటీ ఉన్నది. మనమైతే ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎప్పుడు చూడలేదు. ఒకసారి అయితే చూద్దాం. మొత్తం ఇక్కడ మొత్తం అన్ని సెకండ్ హ్యాండ్ సామాన్లు అమ్ముతారు ఇక్కడ సౌదీలో ఫుట్పాత్ మీద కూడా ఏమేమి వస్తువులు అయితే అమ్ముతారు అయితే ఇప్పుడైతే మనం చూద్దాం. ఇక్కడ
ఎంత ఉంది?
ఫోన్ స్టాండా ఎంత నాడు?
మూడు రూపాయలు. మూడు.
మూడేనా? తీసుకో మరి మూడు రూపాయలు మంచిగా.
మా రూమ్లో అయినా ఒక ఆయన తీసుకొ తెచ్చుకున్నాడు. నీ అవ్వ ఇది ఊరికే చేతి పట్టుకో పట్టుకో గిరవాడు.
నయ్యాం కదా మంచిగా ఇట్లా పక్కకు పండు పెట్టుకొని మంచిగా చూడొచ్చు బిందాస్గా. ఫోన్ స్టాండ్ ఫోన్ స్టాండ్ మూడు రూపాయలు.
అది తీసుకో.
వాళ్ళనేనా ఇక్కడ నడ అట్లా పట్టుకొని ఇట్లా మీదకి పెట్టుకుంటాడు వాడని ఎత్తుకపిస్తారు ఫోన్లు అటు ఎత్తుకపోరా. ఈ చేతిలోనే సేఫ్టీ లేదు. అడిగినావా ఎంత అని?
మూడు రూపాయలే మా రూమ్లో అయినా తెచ్చుకున్నాడు ఆల్రెడీ.
సదే కమ్ రియల్
طيب هذا ما في سمسم، هذا ثلاثة ريال، هذا كبير.
అన్న మాలూమ్ అన్న మాలూమ్
إذا هو في السمسم هذا أنا يعطيك free، ما يبغى فلوس.
తలత తలత రియల్
వల్ల సేమ్ సేమ్
والله جيب جيب، أنا يعطيك free.
Same same
سمسم، إذا هو سمسم يعطيك free.
అయ్యో
ها
ఏమంటుండు?
నేను సేమ్ సేమ్ ఉందా, నేను వాటిని ఇచ్చేస్తా అంటున్నాడు. దాని దగ్గర ఉందే మూడు రూపాయలకు.
మూడు రూపాయలకి ఇమ్మను కానీ మూడు రూపాయలకి ఇమ్మను. సదే తలత
اسمي ثلاثة ما
ఫీ
حصل سمسم مكان هذا دس ريال سمسم.
నాలుగు రూపాయలకి ఇమ్మను.
ఏ ఆడ మూడు రూపాయలకు వస్తుంది. ఇంకా ఇగో ఇది టైట్ చేసేది ఇది ఇగో ఈడ లేదు.
شيل هذا.
అడిగి అంటుండుగా. పా మరి అటు చూద్దాం, ఇంకొకటి చూద్దాం పా. ఇక్కడైతే ఫుట్పాత్ మీద బట్టలు కూడా అమ్ముతారు. బట్టలు సెకండ్ హ్యాండ్ బట్టలు ప్లస్ గంజులు సామాన్లు, అంతేకాకుండా iphone లు కూడా అమ్ముతారు. ఇక్కడ iphone లు కూడా ఉన్నాయి. ఇదైతే నిజంగా ఘోరం. ఐ iphone లు రోడ్డు మీద అమ్ముతారు అంటే నిజంగా గ్రేట్. చూద్దాం మనం ఇప్పుడు టీ షర్ట్లు ఏ టీ షర్ట్కి అయినా కానీ ఏ డ్రెస్ తీసుకున్నా కానీ ఐదు రూపాయలేనట. ఇవన్నీ వాడినవి.
ఏదన్నా తీసుకో తీసుకుంటే ఐదు రూపాయలే అంటారు ఈ బట్టలు అన్నిటికీ. ఏ ఏదైనా తీసుకోవచ్చట ఐదు రూపాయలకు ఒకటి. అంటే మన ఇంటికాడ ఒక వంద రూపాయలు అయితే అవుతాయి. మనం ఇప్పుడైతే ఐఫోన్ల కాడికి అయితే పోదాం. ఇంతకుముందు చెప్పినాం కదా ఐఫోన్లు అయితే అటే ఉండే అత్తడు. ఐఫోన్ సిక్స్ ఐఫోన్ సిక్స్ ఇరవై రియలకి అమ్ముతుర్రు. ఇరవై రియాలు అంటే నాలుగు వందల ఐదు వందల రూపాయలకి ఐఫోన్ అమ్ముతుర్రు. ఇదైతే నిజంగా ఘోరం అంటే ఘోరం. ఇక్కడనే ఉన్నారు, మనకు ఫుల్ క్రౌడ్ కనబడుతుంది కదా, అందరూ ఆ ఫోన్లను ఎగబడి ఎగబడి చూస్తుర్రు. సో మనం కూడా ఇప్పుడు అక్కడికే పోతున్నాం. ఐఫోన్ ఐఫోన్స్ ఏ ఏ మోడల్ ఉన్నాయి, అవి ఎంతెంత రేట్లకు అమ్ముతారు, ఫుట్పాత్ల మీద అమ్ముతారు. మరి అవి మంచి ఫోన్లా ఖరాబ్ అయిన ఫోన్లా ఏందనేది అయితే చూద్దాం. సో ఇక్కడ వచ్చిన మనం ఆ ఏరియాకి అయితే. సో ఇక్కడనే ఉన్నాయి ఫోన్లు.
కాస్ట్లీ వాసులు అనమాట ఇవి.
ఏమో కొత్త అవి కూడా వాడిన వాస్తులేనా?
ఎంత లేదు.
ఇక్కడ ఉన్నాయి ఐఫోన్లు అయితే. మంది ఫుల్ ఉన్నారు, మనకు చూద్దాం అన్నా కానీ ప్లేస్ అయితే ఇస్తలేరు. ఇంకో సైడ్ నుంచి అయితే పోదాం, ఐఫోన్లను చూద్దాం. చూడక ఇడిచిపెట్టేదే లేదు ఏమేమి ఫోన్లు ఉన్నాయి అన్నది. ఓకే వచ్చినాం మనం.
قدام يا شيخ عشرين شيخ، خلاص ما بخش بيع يا شيخ. إيش أعطيك ثلاثين ثلاثين انت ما في احدعش يا شيخ، ما احدعش عشان اليوم ما زال خلاص ثلاث أسابيع اثنين سبع ما في بيع، ثلاث أسابيع متأخر جوال بيع يا شيخ. خلاص ما في خسارة ما في خلاص خلاص يا شيخ بيع خلاص خلاص هذا بيع حبيبي. اطلع قدام انت، اطلع قدام انت. خلاص بيع خلاص يا خلاص يا شيخ خلاص، هذا زبوننا بارك الله زبون.
మనకి ఇక్కడ కనబడుతుంది ఐఫోన్ సిక్స్ ఫోను.
هو هذا زبوننا.
అదైతే ఒక ఇరవై రియాలు అంటుండు. నాలుగు వందల రూపాయలకి ఐఫోన్ సిక్స్ అయితే ఇస్తుండు.
So iPhone thirteen thirteen pro max అట ఐఫోన్. అదైతే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తుండు. ఫోన్ మంచిగా ఉన్నది. ఇప్పుడు మనం చెక్ చేసినాం ఇప్పటిదాకా థర్టీన్ ప్రో మ్యాక్స్.
ما في بيع انت هذا. وين هو؟
సో వీళ్ళందరూ ఈ ఐఫోన్లోకనే ఉన్నారు.
خلاص حمد، خلاص عطي عشرين، عطي عشرين، عشرين. خلاص خلاص ما عليه عاد، خلاص زبون، خلاص عاد زبون هذا، خلاص هذا زبون، هذاك المرة يشتري هذا الجوال، هذا عندي هذا فلوس، هذا ركب ب خمسين ريال، خمسين بس ما في ما في.
ఇదైతే ఐఫోను.
خلاص يا أخي انت حط فلوس عطية. كيبل ثلاثين ريال. وين كيبل؟ عطني كيبل هذا. كيبل عشرة ريال هذا. وين كيبل؟ إيه وين كيبل؟
ఇవన్నీ ఐఫోన్లు. ఈ ఫోన్లన్నీ అయితే తక్కువ రేట్లలో అమ్ముతుర్రు. ఇవేంటంటే ఐ ఐఫోన్లను కూడా ఇక్కడ మన అంటే మన ఇంటికాడ అమౌంట్ వెయ్యి రెండు వేలకి ఐఫోన్లు అయితే అమ్ముతుర్రు. మరి పని చేస్తాయా పని చేయ అయితే తెలియదు. ప్రస్తుతానికి అయితే పని చేస్తున్నాయి. కొన్ని కొన్ని బ్యాటరీ లేవు, పని చేస్తలేవు అని అంటుండు, బ్యాటరీ ఛార్జింగ్ లేదు అంటుండు. కొన్ని అయితే పని చేస్తున్నాయి. ఐఫోన్ సిక్స్ ఐదు వందల రూపాయలకి ఇస్తా అంటుండు. ఐఫోన్ థర్టీన్ ప్రో మ్యాక్స్ మనం ఇప్పటిదాకా చూసినాం, చెక్ చేసినాం. థర్టీన్ ప్రో మ్యాక్స్ అది ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తుండు. ఫోన్ మంచిగా ఉన్నది, స్టోరేజ్ మంచిగా ఉంది, ఫోన్ మంచిగా ఉంది. థర్టీన్ ప్రో మ్యాక్స్ అది ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తుండు. ఇక ఇక మిగిలిన ఫోన్లు అయితే కొన్ని బ్యాటరీ లేవు అంటుండు, కొన్ని మంచిగానే ఉన్నాయి. అన్ని రెండు వేలు మూడు వేల రూపాయలు అయితే చెప్తుండు మన ఇంటికి ప్రైస్. సో ఇవి పని చేస్తే పని చేయ మనకైతే అర్థమైతే లేదు. మరి ఇవి ఎక్కడ ఎత్తుకొచ్చిన ఫోన్లా లేకపోతే ఏంది, సెకండ్ హ్యాండ్లో ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అమ్ముతారు? ఇవైతే మనకైతే ఉన్నది. కానీ మంది ఫుల్ మంది అయితే చూడరు ఎంత మంది వచ్చారో. ఐఫోన్లు అమ్ముతురు అనగానే ఎంతమంది వచ్చారో చూడరు ఇక్కడికి. చూడరు ఎంతమంది ఇక్కడ జమ అయ్యారో, ఫుల్ మంది జమ అయ్యారు ఐఫోన్లు అనే వరకల్లా. ఎందుకంటే మనం బట్టలు అవోటి ఇవోటి అమ్మిన వస్తువులు అయితే చూస్తాం సెకండ్ హ్యాండ్లో, కానీ ఈ ఐఫోన్లను ఫోన్లను ఐఫోన్లు ఇవన్నీ సెకండ్ హ్యాండ్లో అమ్ముతారని అయితే మనమైతే ఫస్ట్ టైం చూస్తున్నాం. మళ్ళీ సౌదీలో ఇది ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద ఐఫోన్లు సెకండ్ హ్యాండ్లో అమ్ముతారు అంటే నిజంగా గ్రేటే.
بنغالي
వీళ్ళైతే మస్తు చూడరు ఎంతమంది వచ్చారో. ఐఫోన్లు సెకండ్ హ్యాండ్లో అమ్ముతారు అనే వరకల్లా ఫుల్ మంది వచ్చారు. నేనైతే సౌదీ అయిననే.
గిన్నెలలో
సో ఇదైతే వెరైటీ ఉంది. ఎందుకంటే మనం అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఇట్లా ఐఫోన్లని సెకండ్ హ్యాండ్ ఫోన్లకి ఇట్లా అమ్ముతారని అయితే అస్సలు అనుకోలేదు. ఐఫోన్లు అవన్నీ అయితే సెకండ్ హ్యాండ్ ఫోన్లు అయితే అమ్ముతారు. ఐఫోన్ సిక్స్ ఐదు వందల రూపాయలకి ఎత్తుర్రు. Plus iPhone thirteen pro max ఉన్నాయి. అట్లనే ఐఫోన్ లెవెన్ ఉంది. ఇట్లా కొన్ని కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అవన్నిట్లనంతా రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలకి ఇట్లా మన ఇంటికాడ ప్రైస్లకి అయితే అమ్ముతుండు ఐఫోన్లను. నిజంగా ఇదైతే ఘోరం. ఐఫోన్లను తీసుకున్నా. శేఖర్ రెడ్డి పోయిండా ఉన్నాడా? దొరకలే.
పేగిరు.
సో అట్లా ఉంటుంది అది కూడా ఆడే ఇచ్చిండా, వేరే ఇచ్చిండా?
ఆ స్టిక్ ఉన్నది, ఆ స్టిక్ తీసుకుంటారు రూపాయలు.
ఓలు నేనా? ఉంటుందా ఫోను?
అంటే మంది ఉన్నప్పుడు వాడద్దు, మంది లేనప్పుడు స్టిక్ తీసుకుంటే మంచిగా. అదే ఇది మంచి
సో ఇక్కడ ఇంకా వేరే వేరే ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఏం మూడు
మూడు రూపాయలే తలాత అంటే తలాత మూడు రూపాయలే.
తీసుకో పెట్టుకోవా వీడియోలు తెచ్చుకో చేతులు. అంటే ఇంత మంది ఉన్నప్పుడు వాడకు, మంది లేనప్పుడు ఎటైనా పోయినప్పుడు ఇట్లా వాడుకొని మంచిగా తీసుకోపోవచ్చు.
సెల్ ఫోన్ స్టిక్ ఈ అదు ఈడ ఓడెత్తుక పిక్తాడు తెలియదు ఫోన్లు.
మూడు రూపాయలు అబ్బరే కానీ ఒక్కరోజు కింది దిగితే మూడు సార్లు ఛాయలు తాగితే వీక్తాయి మూడు రూపాయలు, నాష్టా అయితే వీక్తాయి మూడు రూపాయలు.
పప్పంప ఐఫోన్లు మొత్తం జాతర జరుగుతుంది. ఐఫోన్లు ఐఫోన్ల కోసం ఎట్లా ఎగబడుతుర్రు చూడు. iPhone thirteen pro, iPhone six, iPhone eleven ఇవన్నీ ఫోన్లను రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలకు అమ్ముతారు. మొత్తం ఫుల్ రష్. సౌదీలో ఫుట్పాత్లలో చూడరు ఫోన్లు ఎట్లా అక్కడ అట్లా ఒరితే ఓడుకుంటాడు మరి. అంటే మంది బాగా జమ అవుతారు కదా అని ఆడు అట్లా ఎలా కొడుతున్నట్టున్నాడు.
కొడతలేరు అందరు యూత్ కొంటలేరు.
మరి ఐఫోన్లను అట్లా ఫుట్పాత్ల మీద అమ్మితే వనకైనా డౌట్ వస్తుంది నిజంగా ఐఫోన్లో ఏందని.
సో ఈ ఫుట్పాత్ అయితే మనం క్రాస్ చేయాలి ఇప్పుడు. ఇది క్రాస్ చేసేటప్పుడు దీని మీద క్రాస్ చేయాలి. ఇక అంతగానో ఉరుతుండేందాడు.
ఇలా
జుబేల్ జుబేల్ రమ్మంటుండు. ఇట్లాంటి ప్లేస్లో క్రాస్ అయితే ఏం కాదు, వేరే ప్లేస్లలో అయితే క్రాస్ అయితే మనం ఆటోమేటిక్గా క్రాస్ అయితే బండ్లన్నీ అయితే ఆగిపోతాయి అన్నట్టు. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ బండ్లు కూడా ఉన్నాయి కదా. గిడు గిడోటి కూడా ఉంది కదా, ఐస్ క్రీమ్ బండే కాదు. దా తినబుద్ధి అవుతుందా? గిది తిను, గిది తినాలి. స్వర్మన స్వ ఏమంటారు కదా, శర్మ మస్తు ఉంటుంది తెలుసా. దుబాయ్లో తిన్నా ఒకసారి కానీ మళ్ళీ తినలే, మంచిగా ఉంటుంది దుబాయ్. దుబాయ్ ఫుట్పాత్లో మీద భలే అమ్ముతుర్రు అయ్యా బాబు సౌదీలో సామాన్లు. ఏమేమి అమ్ముతుర్రు ఇవి?
బ్లేడ్లు, కత్తెర్లు, తాళాలు, గోర్ల కత్తెర్లు, డిజైన్లు.
కాదు ఇవి అమ్మితే వీళ్ళకు దుకాణం పెట్టుకుని అమ్మితే వీళ్ళకి ఏం లాభం వస్తాయి వీళ్ళకు?
రూపాయి కోటి కావచ్చు.
అని పడతా
বাঙালি ما عنده دونة. हाँ भाई, ये वाला तीन रियाल। तीन रियाल। हाँ भाई, ले लो।
పోయిండా అయినా తిరుగుతుండా మరి.
కష్టపడతలేదు.
ఆ? ఇవి ఇన్ని రకాలుగా వస్తాయి ఖర్జూర్లు?
ఇది ఎండకు మాడిపోయి అట్లయితే లేకపోతే
నాకు అదే డౌట్ ఉంది. గీతకర్రగా మరి మాడిపోయి అవుతాయా లేకపోతే కాటన్ కాటన్ అమ్ముతాడు కావచ్చు అవి.
ఇది అంటే అరవై కిలోలట, నాలుగు కిలోలట అది.
దాదాపు ఒక ఇరవై రకాలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
మూడు ఆరు తొమ్మిది, ఒక లైన్ తొమ్మిది అంటే పద్దెనిమిది, ఇరవై ఐదు రకాలు ఉన్నాయి దాదాపు.
ఉమ్. దెబ్బ పోతలేడు దుకాణాలకు.
బాగా దుకాణం ఎక్కడ పోతాడు?